Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు స్వరాజ్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను స్వరాజ్ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు model, two thousand sixteen model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ వెహికల్ పైన అయితే లేదు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం మూడు లక్షల యాభై వేలు మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేసి మాట్లాడినట్లయితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ఈ వెహికల్ ఒక టైర్లు వచ్చేసి ఒక అరవై శాతం వరకు అయితే ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి ఖమ్మం జిల్లాలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. స్వరాజ్ ట్రాక్టర్ రెండు వేల పదహారు మోడల్, ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు. ఇంజన్తో పాటు కల్టివేటర్ కూడా ఉంది, రెండు కలిపి. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేయండి. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఖమ్మం జిల్లాలో ఉంది. ఎవరైతే చుట్టుపక్కల కానీ ఎవరైతే కొనాలని అనుకుంటే మాత్రమే చేయండి. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.